నగర పంచాయతీలో చలివేంద్రం ఏర్పాటు ప్రారంభించిన చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో నగర పంచాయతీ ఆధ్వర్యంలో గోపాల్రెడ్డి పార్క్ వద్ద కౌన్సిలర్లు అధికారులతో కలిసి శుక్రవారం చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎండల తీవ్రత అధికంగా ఉన్న నేపథ్యంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచనల మేరకు నగర పంచాయతీలలో ప్రయాణికుల ప్రజల దాహార్తి తీర్చేందుకు చలివేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. నగర పంచాయతీలో ప్రతి ఒక్కరూ ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలకు ముందుకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీలోని బెజవాడ గోపాలరెడ్డి పార్క్ వద్ద మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సూచనల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని బెజవాడ గోపాలరెడ్డి పార్క్ వద్ద చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి కౌన్సిలర్లు, మెప్మా సిబ్బంది, ఏఈ గారు, అందరూ కూడా, మున్సిపల్ సిబ్బంది అందరూ రావడం జరిగింది. అందరికీ మరియు మీడియా మిత్రులకి అందరికీ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలామంది ప్రయాణికులు వస్తూ ఉంటారు. ప్రజలందరికీ, పేదవాళ్ళకి, ప్రజలకి సమయానికి అందుబాటులో వాటర్ బాటిల్స్ అందుబాటులో దొరకవు. వాళ్ళకి చలివేంద్రం బాగా ఉపయోగపడుతుంది. ఎండాకాలం ఒక పూట భోజనం చేయకపోయినా సరే కానీ ఒక గంట పాటు నీళ్లు తాగకపోతే గొంతు ఆరిపోతుంది. చాలామంది పేదవాళ్ళు తిరుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం మనం దాహం తీర్చినట్టుంటుంది. చాలా ఇక్కడ వ్యాపారస్తులు కానివ్వండి, షాప్ వాళ్ళు కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా దాతలు, బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి చలివేంద్రాన్ని ఏర్పాటు చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపాలిటీ తరఫున ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది నాకైతేను. మిగతా దాతలందరూ కూడా ముందుకు రావాలని రావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన